Hello friends, breaking news చూస్తున్నాం. పెన్షన్ల పంపిణీలో కొత్త టెక్నాలజీ, మహిళలకు వడ్డీ లేని రుణాలు, మంత్రి సీతక్క వెల్లడి. సో ఈ వీడియోలో అయితే తెలుసుకుందాం, ఎక్కడ స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు అయితే చూడండి. పెన్షన్ల పంపిణీలో కొత్త టెక్నాలజీని అందిపుచ్చుకోవాలి, మంత్రి సీతక్క. నిజమైన లబ్ధిదారులకు పింఛన్లు చేరే విధంగా అధికారులు కఠిన నిబంధనలు అమలు చేయాలని మంత్రి సీతక్క సూచించారు. అనర్హులు పెన్షన్ తీసుకుంటే పేదవారికి అన్యాయం చేసినట్లు అవుతుందని తెలిపారు. సాంకేతిక కారణాలతో పెన్షన్ ఆలస్యం అయితే ముందే ఉన్నతాధికారులకు సమాచారం ఇవ్వాలని కూడా మంత్రి సీతక్క సూచించారు. ఇక న్యూస్ చూసుకున్నట్టయితే, లబ్ధిదారులకు ఇబ్బంది కలగకుండా పింఛన్ అందించేందుకు నూతన టెక్నాలజీని ఉపయోగించుకోవాలని సూచించారు. పెన్షన్లు అందించడం సామాజిక బాధ్యతని మంత్రి ఉద్ఘాటించారు. చేయూత పెన్షన్ల పంపిణీపై ప్రజాభవన్లో మంత్రి సీతక్క ఇవాళ సమీక్ష సమావేశం నిర్వహించారు. ఈ రివ్యూకి సెర్ఫ్ సీఈఓ దివ్య దేవరాజన్, డైరెక్టర్ గోపి, జిల్లా project officer, assistant project officers తదితరులు హాజరయ్యారు. ఈ సందర్భంగా మంత్రి సీతక్క మాట్లాడారు. పేదరిక నిర్మూలన కోసం మహిళా సంఘాలకు వడ్డీ లేని రుణాలు, ఇందిరా మహిళా క్యాంటీన్లు ఇస్తున్నామని వెల్లడించారు. ప్రమాద బీమా ద్వారా పేద కుటుంబాలకు ప్రభుత్వం అండగా ఉంటుందని కూడా మంత్రి సీతక్క చెప్పారు. పదిహేను సంవత్సరాల వయసు నుంచే మహిళా సంఘాల్లో సభ్యులుగా అవకాశం కల్పిస్తున్నామని వివరించారు. మహిళలు ఆర్థికంగా ఎదిగితే కుటుంబం బాగుపడుతుందని ఉద్ఘాటించారు. ఆర్టీసీలో రెండు వందల కోట్ల మహిళా ప్రయాణాలు జరిగాయంటే మహిళలకు ఫ్రీ బస్సు బాగా ఉపయోగపడుతుందని స్పష్టం చేశారు. మహిళలు ఫ్రీ బస్ ఎక్కడమే కాదని వారిని ఆ బస్సులకు ఓనర్లను చేసింది తమ ప్రభుత్వమేనని చెప్పుకొచ్చారు. పేదరికం తగ్గించకపోతే సమాజంలో అంతరాలు పెరుగుతాయన్నారు మంత్రి సీతక్క. నిజమైన లబ్ధిదారులకు పింఛన్లు చేరే విధంగా అధికారులు కఠిన నిబంధనలు అమలు చేయాలని సూచించారు. అనర్హులు పెన్షన్ తీసుకుంటే పేదవారికి అన్యాయం చేసినట్లు అవుతుందని తెలిపారు. సాంకేతిక కారణాలతో పింఛన్లు ఆలస్యమైతే ముందే ఉన్నతాధికారులకు సమాచారం ఇవ్వాలని కూడా సూచించారు. ఫేషియల్ రికగ్నిషన్ ద్వారా అర్హులకే పింఛన్లు అందుతున్నాయని స్పష్టం చేశారు. ప్రతి నెల వెయ్యి కోట్ల పెన్షన్లు పంపిణీ చేస్తున్నామని వెల్లడించారు. పిల్లలు వదిలేసిన తల్లిదండ్రులకు ప్రభుత్వం ఇచ్చే పెన్షనే చేయూతని, అదే వారి ధైర్యమని ఉద్ఘాటించారు. ఈ క్రెడిట్ అంతా ఐఏఎస్ దివ్యకే దక్కుతుందని, అలాగే ప్రతి అధికారి ప్రత్యేక గుర్తింపు తెచ్చుకోవాలని కూడా సూచించారు. అధికారులు పెన్షన్ల కష్టసుఖాలు తెలుసుకోవాలని, మానవ సేవే మాధవ సేవ అని మంత్రి సీతక్క అయితే పేర్కొన్నారు. సో ఏది ఏమైనా పింఛన్ల విషయంలో అయితే కొత్త టెక్నాలజీ అయితే వాడుతున్నారు. ఫేస్ రికగ్నిషన్తో పింఛన్లను అయితే అందించబోతున్నారు, మంత్రి సీతక్క అయితే వెల్లడించారు. సో ఇది ఇవాళ వీడియో. వీడియో వస్తే లైక్ చేయండి. కొత్త వాళ్ళు మన ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.